Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై తొమ్మిది. మహారాణి, ఇప్పుడు తీరిందా నీకు? తీరికగా కాల్ చేస్తున్నావ్. నువ్వెప్పుడు చేస్తే అప్పుడు నేను లిఫ్ట్ చేయాలా? అంత తేరగా ఉన్నానా నేను? నేను లిఫ్ట్ చెయ్యను కాక చెయ్యను మొండిగా అనుకున్న అతడు ఆమె మీద కోపంతో కారును మరింత స్పీడ్గా ముందుకు తోలాడు. జాను మరో రెండుసార్లు ప్రయత్నించి శార్దూల్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అబ్బా! బావకి కోపం చాలా వచ్చినట్టుంది. మొన్న మొన్నటి వరకు ముక్కు మీద ఆవగింజంత ఉన్న కోపం కాస్త తనలాగే పెరిగి ఇప్పుడు ఆనపకాయంత అయినట్టుంది పెదవి విరుపుతో అనుకున్న ఆమె చేతిలో ఉన్న సెల్ ఫోన్ని తీసి పక్కన పెట్టింది. అయినా బావ నువ్వు ఎక్కడికి వెళ్తావ్? ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తిరిగి నా దగ్గరికి రావాల్సిందేగా మురిపెంగా అనేసి మంచం మీద వాలింది. ఏంటే నీకు మీ బావ మీద అంత నమ్మకం? పడుకొని ఫోన్లో రీల్స్ చూస్తున్న నిషిక అడిగింది. ప్రేమకు పునాది నమ్మకమేగా! అది నాకు బోలెడుంది హొయలు పోయింది జాను. ఏమో అనుకున్నాను కానీ నీకు ప్రేమ పిచ్చి బాగానే పట్టింది. అందుకే వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నావ్ నిషిక అనడంతో. అవును నాకు బాగానే పట్టింది. అయినా ప్రేమ, పిచ్చి ఒకటే అన్నాడు ఓ మహాకవి అని చిలిపిగా కన్ను కొట్టింది జాను. నువ్వు మారవు అని కుడిచేత్తో నుదురు కొట్టుకుని సెల్ ఫోన్ని పక్కన పెట్టి నిద్రకు ఉపక్రమించింది నిషిక. అవును నేను మారను. బావ మీద నాకున్న ప్రేమ మారదు అని గొప్పగా తనలో తాను అనుకుని కళ్ళు మూసుకొని పడుకున్న జాను నిద్రాదేవిని ఆహ్వానించింది. మరోసారి జాన్ కాల్ చేస్తుందేమో ఈసారి లిఫ్ట్ చెయ్యాలి అనుకున్న శార్దూ కారుని వేగంగా ముందుకు తోలాడు. ఇంతలో అతను రావాల్సిన చోటు రానే వచ్చాడు. పబ్ పేరు చూసి స్పీడ్గా వెళ్తున్న వాడు కాస్త కారుని సడన్ బ్రేక్ వేసి ఆపాడు. వేగం ఎక్కువగా ఉండడంతో అది సర్రుమని శబ్దం చేస్తూ చిన్న కుదుపుతో ఆగింది. అక్కడ ఉన్న వాచ్ మెన్ పరిగెత్తుకుని వచ్చాడు. జాను కాల్ చేయనందుకు మండిపడుతూ ఆమె మీద కోపంతో కారు దిగి డోరుని బలంగా వేశాడు. అది చేసిన చప్పుడుకి వాచ్ మెన్ ఉలిక్కిపడ్డాడు. ఇదేమీ పట్టించుకోకుండా శార్దూ అతనికి కార్ కీ ఇచ్చి వాలెట్ పార్కింగ్ చెయ్యమన్నాడు. అతను జీ హుజూర్ అన్నట్టుగా తల ఊపి కీ తీసుకుని సెల్యూట్ చేశాడు. ఇదంతా అతని డ్యూటీలో ఒక భాగం. శార్దూ కోసమే పబ్బు ఎంట్రీ దగ్గర ఎదురుచూస్తూ నిలబడ్డ జాస్మిన్ అతన్ని చూడగానే ఏంటి శార్దూ ఇంత లేట్ చేశావ్? నేనెంతసేపటి నుండి ఎదురుచూస్తున్నానో తెలుసా? కినుగ్గా అన్న ఆమె అతని దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంది. అతడు ఆమె కౌగిలి విడిపించుకుని ముందుకు కదిలాడు. పబ్లోకి రాగానే హాయ్ శార్దూ అంటూ లిల్లీ వచ్చి అతన్ని హగ్ చేసుకోబోతుంటే వారించాడు.
ఆమె గండుగా ముఖం పెట్టుకుని జాస్మిన్ని ఈర్ష్యతో చూసింది. జాస్మిన్ పొగరుగా తల ఎగరవేసి గర్వంగా ఆమెను చూసి నవ్వింది. అబ్బో నీకు మాత్రమే ఉన్నాడు బాయ్ ఫ్రెండ్, నాకు లేడా ఏంటి అనుకుంటూ అదే పబ్బులో ఉన్న క్రిష్ దగ్గరికి వచ్చి హాయ్ క్రిష్ అంటూ అతన్ని హగ్ చేసుకుంది. అతనికి శార్దూ అంటే పడదు. ఎలాగైనా అతని ఈగోని హర్ట్ చేయాలి, అతన్ని కించపరచాలని చూస్తూ ఉంటాడు. కానీ ఇంతవరకు అతని కోరిక నెరవేరలేదు. ఇంతలో జాస్మిన్కి శార్దూల్కి తెలిసిన ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. వీళ్ళు బార్ కౌంటర్ దగ్గరకి వచ్చి ఏదో ఒక సొల్లు వాగుడు వాగుతూ షాట్స్ నోట్లో పోసుకుంటున్నారు. జానుతో మాట్లాడకపోవడం వల్ల శార్దూకి మనసేమీ బాగోలేదు. అతను చిరాగ్గా ఉన్నాడు. ఈ పబ్బు, ఈ వాతావరణం అతనికి కొత్తేమీ కాదు. అయినా కానీ ఎందుకనో ఈ పూట అతనికి ఇక్కడి వాతావరణం నచ్చలేదు. అక్కడి నుండి కదిలి కార్నర్ సోఫా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. అతని కోసం డ్రింక్ తీసుకొని వచ్చింది జాస్మిన్. ఏంటి శార్దూ, ఈరోజు చాలా డల్గా కనిపిస్తున్నావ్? నీ మూడేమీ బాగోలేనట్టుంది. నన్ను సరిచేయమంటావా? హస్కీ వాయిస్తో అడిగింది. అతను నో thanks care లెస్గా మాట్లాడాడు. అలా అంటే ఎలా కుదురుతుంది డియర్? నేనున్నదే నీకోసం, నీ ఎంటర్టైన్మెంట్ కోసం. నన్ను కాస్త వాడుకో చిలిపిగా అనేసి అతని ఒడిలో వాలింది. ఆమెని విసుగ్గా పక్కకు తోసి జాస్మిన్ ప్లీజ్, ఈరోజు నా మూడేం బాగోలేదు. నన్ను ఇలా ఒంటరిగా వదిలెయ్ అసహనంతో ఆమెను విసుక్కున్నాడు. సరే శార్దూ, నిన్ను ఇబ్బంది పెట్టను. కనీసం ఈ డ్రింక్ అయినా తీసుకో అతని చేతికి గ్లాస్ ఇచ్చింది. అతను ఏమీ ఆలోచించకుండా ఆమె ఇచ్చిన గ్లాస్ తీసుకొని గటగటా తాగాడు. అతను ఒక్కసారి ఒక పెగ్గు వేశాడు అంటే ఆ తర్వాత ఇక ఆపకుండా వేస్తూనే ఉంటాడు. ఈ విషయం జాస్మిన్కి కూడా తెలుసు. ఆమె అతని పక్కన కూర్చొని అతనికి డ్రింక్ సర్వ్ చేస్తూ తను కూడా డ్రింక్ చేస్తోంది. జాస్మిన్ శార్దూకి బీటెక్లో క్లాస్మేట్. ఆమె డ్రింక్ అండ్ డ్రగ్స్కి అలవాటు అడిక్ట్ అయింది. పేరెంట్స్ ఇచ్చిన పాకెట్ మనీ సరిపోక ఇతరుల దగ్గర అప్పు చేసింది. కానీ ఎవరైనా ఎంతకాలం అప్పిస్తారు? విషయం తెలుసుకుని వాళ్ళు ఇవ్వడం మానేశారు. అప్పటికే ఆమె డ్రింక్ చేయకుండా ఉండలేని పరిస్థితికి చేరుకుంది. అదే సమయంలో శార్దూ జానుకి దూరమై మనోవేదనతో నలిగిపోతున్నాడు. ఈ విషయం తెలిసి అతనికి దగ్గరైంది. తను తాగడమే కాకుండా శార్దూకి డ్రింక్ చేయడం అలవాటు చేసింది. దాంతో ఆమె డ్రింక్ ఖర్చు మొత్తం శార్దూ భరిస్తున్నాడు. అతను రాకపోతే ఆమెకు డ్రింక్ ఉండదు. శార్దూ పాకెట్ మనీతోనే ఆమె ఎంజాయ్ చేస్తోంది. నిజానికైతే ఆమెకు డ్రగ్స్ అంటేనే ఇష్టం. కానీ అది తీసుకోవడానికి శార్దూ పాకెట్ మనీ సరిపోదు. ముందే అతనికి ఈగో ఎక్కువ. ఇతరుల దగ్గర అప్పు చేయడు. పాకెట్ మనీ పెంచమని తండ్రిని అడగనూ లేడు. అందుకని దాని జోలికి వెళ్ళకుండా డ్రింక్తో సరిపెట్టుకుంటున్నాడు. ఒక్కరోజు శార్దూ పబ్కి రాకపోతే మందులేక విలవిలలాడిపోతుంది జాస్మిన్. తాగకుండా ఉండలేక కొన్నిసార్లు అతను రాకపోయినా అతని ఖాతాలో తను తాగేస్తుంది. దానికి శార్దూ ఏమీ అనడు. డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయకూడదని రూల్ ఉన్నా ఆ రూల్స్ను బ్రేక్ చేసి తెల్లవారే వరకు తాగి ఆ తర్వాత అజయ్ గదికి వచ్చి పడుకున్నాడు శార్దూ.
చూస్తుండగానే రమ్య పెళ్ళిరోజు రానే వచ్చింది. వేకువనే లేచి ఫ్రెష్ అప్ అయిన జాను, నిషిక చీర కట్టుకుని చక్కగా రెడీ అయ్యారు. అలా సాంప్రదాయ దుస్తులలో ఉన్న వాళ్ళని చూసి మురిసింది గౌతమి. ఈ బట్టల్లో మీరు కుందనపు బొమ్మల్లా ఎంతో అందంగా ఉన్నారు. నా దిష్టి తగిలేలా ఉంది. ఉండండి మీకు దిష్టి తీస్తాను అని ఎండుమిరపకాయలు, ఉప్పుతో వాళ్ళిద్దరికీ దిష్టి తీసి ఆ తర్వాత దిష్టి చుక్కను వాళ్ళ అరికాలికి పెట్టింది. వాళ్ళు బయలుదేరుతుంటే ఇంతకీ పెళ్ళెక్కడ? క్యాబ్ మాట్లాడుకున్నారా? ఆరాగా అడిగింది గౌతమి. సిటీ అవుట్ సైడ్లో ఉన్న ఫామ్ హౌజ్లో మమ్మీ పెళ్లి పత్రికలో అడ్రస్ అది ఉంది. క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఆన్ the వేలో ఉంది రాగానే వెళ్తాం అంది నిషిక. అలాగే కానీ జాగ్రత్తగా వెళ్ళిరండి అని వాళ్లకు బాయ్ చెప్పి వెళ్ళింది గౌతమి. వీళ్ళు వచ్చేసరికి పెళ్లి మండపంలో వరపూజ జరుగుతోంది. మండపంలో వరుడు మాత్రమే ఉన్నాడు. వధువు ఇంకా రాలేదు. పెళ్ళికొడుకు బాగున్నాడు కదూ అంది నిషిక. ఆ అన్నట్టుగా తల ఊపిన జాను ఇంతకీ రమ్య ఏది? తన దగ్గరికి వెళ్దాం పద అనేసి అటుగా వస్తున్న ఆవిడతో పెళ్ళికూతురు ఎక్కడ ఉంది? ఆమెని అడిగింది. అదిగో అక్కడ అని ఆమె పెళ్ళికూతురున్న గదివైపు చూపించింది. ఇద్దరూ ఆ గదికి వచ్చారు. అక్కడ బ్యూటీషియన్ రమ్యని రెడీ చేస్తోంది. ఆమె దగ్గరికి వచ్చి హాయ్ రమ్య అని పలకరించి ఏంటి నువ్వింకా రెడీ అవుతూ ఇక్కడే ఉన్నావ్? అక్కడ మండపంలో పెళ్ళికొడుకు ఆల్రెడీ కూర్చొని నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. పాపం ఎంతసేపని అలా అతన్ని ఎదురుచూడబెడతావ్ కొంటెగా అంది నిషిక. అనుకున్నదే తడవుగా అతని ముందు వాలితే ఏం బాగుంటుంది చెప్పు? మనం అలసైపోము. ఎదురుచూపుల్లోనే ఉంది అసలైన మజా అందుకే ఈ డిలే అంతే చిలిపిగా సమాధానమిచ్చింది రమ్య. ఇద్దరి మాటలు వింటూ చిన్నగా నవ్వుకుంది జాను. పెళ్ళికూతురు రావాలి అని పంతులుగారు చెప్పడంతో రమ్య తల్లి సుగుణ అక్కడికి వచ్చింది. ఏంటి అమ్మాయ్ ఇంకా మేకప్ అవ్వలేదు? ఉదయమనగా మొదలుపెట్టావ్. ఇంకా తెమలలేదు. అసలు ఈరోజు అవుతుందా? అవతల పంతులుగారు కేక వేస్తున్నారు ముహూర్తం దాటిపోతుందని త్వరగా కానీ అని రమ్యకి మేకప్ చేస్తున్న బ్యూటీషియన్ని తొందర పెట్టింది. అయిపోయింది ఆంటీ ఇదిగో ఫైనల్ టచప్ ఇస్తున్నాను అని లైట్గా మేకప్ పౌడర్ అద్ది పూలజడను సవరించి అయింది ఆంటీ ఇక మీరు అమ్మాయిని తీసుకెళ్ళండి అంది. రమ్య పదమ్మా వెళ్దాం అని మీరు అమ్మాయితో పాటు రండి జానుని నిషిక వైపు చూసింది ఆమె. రమ్యతో పాటు వీళ్ళు కూడా పెళ్లి మండపం దగ్గరికి వచ్చారు. రమ్య పెళ్లి పీటలపై కూర్చుంటే ఆమె వెనకాల వీళ్ళు నిలబడ్డారు. వీళ్ళిద్దరే కాకుండా రమ్యకు ఫ్రెండ్స్ అయిన మరో ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. పంతులుగారు మంత్రాలు చదువుతూ పెళ్లి తంతు మొదలుపెట్టారు.
వీళ్ళు గుసగుసగా మాట్లాడుకుంటూ పెళ్ళి కార్యక్రమాన్ని చూస్తున్నారు. వధూవరుల తలపై జీలకర్ర బెల్లం పెట్టి తంతు జరుగుతోంది. పంతులుగారు వధువును ఒకవైపు, వరుణ్ణి మరొకవైపు నిల్చోబెట్టి మధ్యలో తెల్లటి వస్త్రాన్ని అడ్డుగా పట్టుకొమ్మన్నాడు. ఒకవైపు నిషిక, మరొకవైపు జాను నిలబడి ఆ వస్త్రాన్ని అడ్డుగా పట్టుకున్నారు. పంతులుగారు మంత్రాలు చదువుతూ ఒకరి తలపై మరొకరి చేతితో జీలకర్ర బెల్లం పెట్టించాడు. ఆ తర్వాత అడ్డుగా ఉన్న దాన్ని తీయించి వధూవరులకు ఎదురెదురుగా కూర్చోబెట్టి మిగిలిన తంతును జరిపిస్తున్నాడు. అమ్మాయి రమ్యకి తోడబుట్టిన అక్కా చెల్లెలు అంటూ ఎవరూ లేరు. మీరు ఏమీ అనుకోకపోతే కాస్త బంధువుల దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి ఈ పువ్వులివ్వండి. ఇంకా ఈ అక్షంతలు కూడా పంచండి అని నిషిక జానుకి పనిని పురమాయించింది రమ్య తల్లి సుగుణ. జానూ నువ్వు అక్షంతలు అందరికీ పంచు, నేను బొట్టు పెట్టి పువ్వులు ఇస్తాను అని పూల బుట్టను పట్టుకుని పెళ్ళి మండపానికి ఎదురుగుండా కూర్చుని ఉన్న బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళింది నిషిక. జాను అక్షంతలు ఉన్న తలంబ్రాలు పట్టుకుని అందరికీ అక్షంతలు పంచుతూ వెళ్తోంది. కాసేపటికి ఎవరో తనను చూస్తున్న ఫీలింగ్ కలిగింది. ఇన్ కన్వీనియంట్గా అనిపించి నన్ను గుచ్చిగుచ్చి చూస్తుంది ఎవరా అని తల తిప్పి చూసింది. హ్యాండ్సమ్గా ఉన్న ఒక అబ్బాయి రెప్పవాల్చడం మర్చిపోయి ఆమెనే చూస్తూ ఉన్నాడు. హ్మ్ నేనింకా నా బావేమో అనుకున్నాను. ఎవరో పోకిరి వెధవ మనసులో తిట్టుకుని తన చూపుల్ని తిప్పుకుంది జాను. అయినా నా పిచ్చిగానీ ఇది నా స్నేహితురాలి పెళ్ళి కదా, మరి బావ ఇక్కడికి ఎలా వస్తాడు? ఎందుకు వస్తాడు? అనుకుని అక్షంతలు పంచుతూ వెళ్ళింది. హలో అని జానుని పిలవాలి అనుకుని నోరు తెరవబోయాడు చైతూ. అతను రమ్యకి కజిన్. ఇంతలో ఒక బలమైన చెయ్యి అతని నోటిని మూసింది. అతని పిలుపు అతని గొంతులోనే ఆగింది. బిత్తరచూపులు చూస్తూ నోటిమీద ఉన్న అతని చెయ్యిని తొలగించే ప్రయత్నం చేశాడు చైతూ. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. అతని చెయ్యి చైతూ నోటిని మరింత బలంగా నొక్కిపట్టింది. మరో చెయ్యి అతని భుజం చుట్టూ వేసి అక్కడ్నుండి పక్కకు తీసుకుని వచ్చింది. ఆ చెయ్యి ఎవరిది? ఎందుకని అలా చేశారు? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.